అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ మనం చూసినట్లయితే, మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు అని మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం ఈ రీతిగా చూస్తున్నాం. నమ్మకమైన వాడు మనల్ని పిలుస్తున్నారు. ఎందుకు పిలుస్తున్నారు అంటే దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులారా, లోకంలో మనం మార్నింగ్ లేస్తే రాత్రి పండుకునే వరకు అనేకులు మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. వారి వారి అవసరత కొలది మనకు పిలుస్తుంటారు, మన అవసరత కొలది మనం అనేకుల్ని పిలుస్తూ ఉంటాం. ఈ లోకంలో ఎవరి పిలుపు ఎవరికి ఉన్నప్పటికీ కూడా కేవలం అది స్వార్థంతో కూడింది, ఒక భూ సంబంధమైన ఉద్దేశంతో కూడింది అని మనం చూస్తాం. అయితే ప్రభువైన దేవుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు నమ్మకమైన దేవుడు అంటే అనేక విషయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం చూసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది వచనంలో చూస్తే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సహవాసానికి పిలిచిన వాడు ఎవరంట? దేవుడు నమ్మదగిన వాడు అని మనం చూస్తాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సహవాసానికి పిలిచినాడు. మొట్టమొదటిగా తండ్రి అయిన దేవుడు డైరెక్ట్గా మనకు సహవాసానికి పిలవలేదు. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఏ మనుషుడు కూడా తండ్రి అయిన దేవుణ్ణి సహవాసం చేయలేడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారానే మనం సహవాసం చేయగలం. అందుకే పాపి అయిన ప్రతి మనిషి యేసుక్రీస్తు వారితో సహవాసం చేయాలనేదే దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. అందుకే ప్రకటన గ్రంథంలో మూడో అధ్యాయంలో చూస్తాము, నేను బయట నిలబడి తలుపు కొట్టుతున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసినట్లయితే నేను వచ్చి ఆయనతో సహవాసం భోజనం చేస్తాను, నాతో సహవాసం ఇట్లా జరుగుతుంది అని చెప్తారు. ఒక పాపికి ప్రభువైన దేవుని యేసుక్రీస్తు వారితో సహవాసం చాలా ప్రాముఖ్యమైనది. ఒక్కసారి ఆ సహవాసము మనలో ఏర్పడితే, ఆ సహవాసం మనం అనుభవము ప్రారంభమైతే అప్పుడు ఏం చేస్తారు దేవుడు అంటే, ప్రభువైన క్రీస్తు వారు చెప్తారు. ఆ చివరి ప్రార్థనలో యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఏడో వచనంలో చెప్తారు, నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను అంటారు. ఏమిచ్చారంట? నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను అంటారు. అంటే దేని కొరకు దేవుడు సహవాసం చేయాలని ఆశిస్తున్నారంటే, క్రీస్తు వారు ఆశిస్తున్నారంటే, ఒక పాపి తండ్రి అయిన దేవుని మాటలు వినాలి, తండ్రి అయిన దేవుడు చెప్పేది వినాలి అని. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసింది కార్యం ఏమంటే, తండ్రి అయిన దేవుడు చెప్పింది చేయడం, ఆయన ఇచ్చింది మనుషులందరికీ ఇవ్వడం చేశారు. తండ్రి అయిన దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చేది ఆయన చేశారు. అందుకే ఆ మాటలు నేను ఆయనకు ఇచ్చి తిని అని చెప్తారు ప్రియులారు. అంతేకాదు, మొదటి యోహాను మొదటి అధ్యాయం మూడో వచనంలో ఒక చక్కటి మాట ఇక్కడ యోహాను గారు రాస్తున్నారు. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారితో కూడాను ఉన్నది అంటారు. చూసారా ఏం చెప్తున్నారు? తండ్రితో కూడా ఉంది, ప్రభువైన క్రీస్తుతో కూడా ఉంది. అందుకే మేమేం చేసినామంటే, మేము మాతో కూడా మీకు సహవాసం ఉంది. ఆ సహవాసంలో మేమేం చేస్తున్నామంటే, మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము అంటారు. చూసింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారిని. విన్నదేంటి? తండ్రి దేవుని స్వరం. ఎక్కడ? మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ తండ్రి అయిన దేవుడు చెప్తారు ఏమని? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి అంటారు. క్రీస్తుని కళ్ళారా చూసినారు, తండ్రి అయిన దేవుని సావాసము స్వరము వాళ్ళు విన్నారు. ఎవరిని బట్టి? క్రీస్తు వారిని బట్టి. క్రీస్తు ప్రభు లేకపోతే మనకు తండ్రితో కూడా సావాసం లేదు, మరి సంఘం పరిశుద్ధులతో కూడా సావాసం లేదు. అందుకే ప్రియులారా, మన సావాసము ఎట్లా క్రీస్తులో, మొట్టమొదటిగా క్రీస్తుతో ప్రభుతో ఎట్లా నీవు ఎదుగుతున్నావు, అది చాలా ప్రాముఖ్యం. ఈ రోజుల్లో విశ్వాసులు ఏమైపోయినారంటే మొబైల్తో, టీవీతో, ఇతర సోదరులతో ఎక్కువ టైం గడుపుతున్నారు. ఎక్కువ ఎవరితో సావాసం చేయాలి? క్రీస్తు ప్రభుతో చేయాలి. క్రీస్తు ప్రభుతో మంచి సావాసం చేస్తే ఇటు సంఘంతో కూడా మంచి సావాసం ఉంటుంది, మరి తండ్రి అయిన దేవునితో కూడా ఆ ఒక సావాసము అనుభవించడానికి వీలవుతుంది. ప్రభువైన క్రీస్తు వారు ఆ పరలోకపు మాటలు, పరిశుద్ధమైన గ్రంథంలో రాసిపెట్టిన ఆ మంచి మాటలు, పరిశుద్ధమైన మాటలు అవి మనకు తెలియజేస్తారు, తెలియపరుస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మాకు బయలుపరుస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. అందుకే నీ సావాసము ఎట్లుంది? నమ్మదగిన దేవుడు సావాసానికి పిలుస్తున్నారు. మీ సావాసం ఎట్లుంది అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనుషులతో ఎక్కువ, ప్రభుతో తక్కువ ఉంటే ఈరోజు ప్రభుకు సమర్పించుకుందాం. తండ్రి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంతో మీ స్వరం వినడం తక్కువైపోయింది, మనుషులకి ప్రాముఖ్యత నా జీవితంలో ఎక్కువైంది, నన్ను కనికరించండి. ప్రభుకు సమర్పించుకుందాం. ప్రభు ఆ రీతిగా మమ్మను నడుపును కాక. ప్రేమైన తండ్రి, మా పరిశుద్ధమైన దేవ, పరిపూర్ణమైన దేవ, మీ సవాసానికి మమ్మల్ని పిలిచినారు. క్రీస్తుతో ఫస్ట్ సావాసం చేస్తూ సంఘము మీతో సవాసం చేయాలి అని ఆ ఒక ఆశతో మాకు ప్రభుని క్రీస్తుతో ద్వారా రక్షణ ఇచ్చినారు. ఆ సవాసం బలంగా అనుభవించడానికి సంఘం ఇచ్చినారు. ఆ సంఘంలో మీ మాటలు మేము అనుభవించడానికి పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, అనేకమైన పరిశుద్ధులు, బోధకులు, సేవకులు, వాక్యోపదేశకుల్ని మీరు సంఘంలో మన నా ఒక ఆత్మీయ అభివృద్ధి కొరకు మీరు ఉంచినారు. అయితే నేను మీతో కాక లోకంతో, మనుషులతో, వేరే వేరే విధాలతో నేను సమయం వ్యర్థం చేసుకుంటున్నాను. నన్ను కనికరించండి, మీ కృపలో నన్ను భద్రపరచమని మరొకసారి మా పరిశుద్ధ ప్రియుల్ని కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు అనేకులు ప్రార్థన విన్నపములు మాకు ఈ యొక్క గ్రూప్లో ప్రేయర్ రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. కొందరు గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తున్నారు, కొందరు ఇల్లు కట్టుకోవాలని ఆ ఒక భారంతో వారు కోరికలు చెప్తున్నారు, కొందరు ఆరోగ్యాలు బాగలేదు వారి కొరకు, మరి డెలివరీ కొరకు అనేకులు అనేక విధమైన సమస్యలు ఉన్నాయి తండ్రి. అవన్నీ కూడా మీరు ఎరుగుదురు. మీ సవాసానికి వస్తే ప్రతి సమస్య తీర్చబడుతుంది, తృప్తిగా జీవితం జరుగుతుంది అనేది వింటున్న ప్రతి ఒక్క మీ బిడ్డకు వారి హృదయంలో లోతైన అనుభవం మీరు దయచేసి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.